డాక్టర్ నిహారిక, గైనకాలజిస్ట్ ని. ఈ రోజు మనం ఎర్లీ ప్రెగ్నెన్సీలో ఏ ఏ పనులు చేయకూడదు అన్న దాని గురించి మాట్లాడుకుందామండి. మెయిన్ గా ఏంటంటే లాంగ్ జర్నీస్ అండి. ఇది మాకు చాలా కామన్ గా అడిగే క్వశ్చన్, అసలు ట్రావెల్ చేయొచ్చా లేదా? ఫస్ట్ మూడు నెలల్లో వీలైనంత వరకు ట్రావెల్ చేయకపోతేనే బెటర్ అండి. ఇలా ప్రొలాంగ్డ్ గా ట్రావెల్ అవర్స్ ఉన్నా, కంఫర్ట్ లేకపోయినా ట్రావెలింగ్ టైంలో ఆ ఇంప్లాంటేషన్ డిస్టర్బ్ అవుతుంది. సో దానివల్ల అబార్షన్ కి ఛాన్సెస్ ఉంటాయి. సో ట్రావెలింగ్, ప్రొలాంగ్ స్టాండింగ్ కానీ ఎనీ ట్రావెలింగ్స్ వీలైనంత వరకు అవాయిడ్ చేస్తే బెటర్, తప్పదనుకుంటే తప్ప. మెయిన్లీ టూ వీలర్ గురించి అడుగుతారు, అసలు ఏంటి డ్రైవింగ్ చేయొచ్చా లేదా, అసలు వెనకాల కూర్చోవచ్చా లేదా. డ్రైవ్ చేసేటప్పుడు థర్టీ టు ఫార్టీ స్పీడ్ దాటనివ్వకుండా, హై స్పీడ్ లో వెళ్లకుండా స్లో స్పీడ్ లో హెల్మెట్ ని ధరించి ట్రావెల్ చేయాలి. అండ్ ఇంకోటి ఏంటంటే స్పీడ్ బ్రేకర్స్ కానీ బంప్స్ కానీ ఇలాంటివి వచ్చినప్పుడు బాగా స్లో చేసుకోవాలి. ఎందుకంటే దానివల్ల కూడా ఇంప్లాంటేషన్ డిస్టర్బ్ అవ్వచ్చు, ఏమైనా సబ్ కొరియానిక్ హెమరేజెస్ రావచ్చు, వాటి వల్ల మిస్క్యారేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. ఇప్పుడు వెనకాల కూర్చోవడం గురించి మాట్లాడుకుంటే, వెనకాల కూడా కూర్చోవచ్చు తప్పకపోతే, బట్ ఒకవైపు సింగిల్ సైడ్, వన్ సైడెడ్ కూర్చోవాలి. రెండు వైపులు కూర్చుంటే ఏమవుతుందంటే ప్యూబిక్ లెగ్మెంట్స్ ఉంటాయి, అవి బాగా స్ట్రెచ్ అవ్వడం వల్ల సివియర్ గా పెల్విక్ ఏరియాలో అంటే యోని ఏరియాలో సివియర్ గా పెయిన్ ఉండిపోతుంది. సో వన్ సైడ్ కూర్చోమని రికమెండ్ చేస్తాము. సో నా ఛానల్లో వీడియోస్ అన్ని ఇన్ఫర్మేటివ్ గా అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోస్ ని లైక్ చేసి షేర్ చేయండి. Thank you అండి.